Jr.NTR హైదరాబాద్లోనే ఉండి అన్న ఆడియో ఫంక్షన్కి ఎందుకు రాలేదో తెలుసా? Jr.NTR Kalyan Ram కొంతకాలంగా అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అనే అంత ముచ్చటగా ఉంటున్నారు. ఇటు ఎన్టీఆర్ అటు kalyan ram ఇద్దరూ ఒకరి ఆడియో ఫంక్షన్లకు ఒకరు వస్తూ అభిమానులకు కనువిందుగా మారారు. జై లవకుశ సినిమాని అన్న సొంత బ్యానర్ అయిన ఎన్టీఆర్ ఆర్ట్స్లో ఎన్టీఆర్ అద్భుతంగా నటించి మెప్పించారు. మరోవైపు ఎన్టీఆర్ వర్ధంతి జయంతులకు కూడా అన్నదమ్ములిద్దరూ కలిసే నివాళులర్పించారు. అలాంటిది ఇటీవల జరిగిన kalyanram MLA ఆడియో ఫంక్షన్లో ఎన్టీఆర్ ఎక్కడా కనిపించలేదు. చివరి వరకు ఎన్టీఆర్ వస్తారు అని ఎదురు చూసిన అభిమానులకు నిరాశ ఎదురైంది. దీంతో అన్నదమ్ముల మధ్య దూరం పెరిగిందా అని మీడియాలోనూ అభిమానుల్లోనూ ఇండస్ట్రీలోనూ సోషల్ మీడియాలోనూ ఒకటే చర్చ మొదలైంది. దానికి ముఖ్య కారణం ఎన్టీఆర్ హైదరాబాద్లోనే ఉండి కూడా అన్న MLA ఆడియో ఫంక్షన్కి రాకపోవడం. ఎన్టీఆర్ హైదరాబాద్లో లేకపోతే ఎవరూ ఈ విషయంలో అంత చర్చ చేసేవారు కాదు. హైదరాబాద్లోనే ఉండి kalyan ram ఆడియో ఫంక్షన్ కి ఎందుకు రాలేదు అనే అనుమానం సాధారణంగానే అందరిలో ఉంటుంది. అయితే ఎన్టీఆర్ రాకపోవడానికి ఒక ముఖ్య కారణం ఉంది. నిజమే, ఎన్టీఆర్ హైదరాబాద్ లోనే ఉన్నారు. జై లవకుశ తరువాత ఎన్టీఆర్ త్రివిక్రమ్ దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నారు. దానిలో ఎన్టీఆర్ ఓ కొత్త లుక్ లో కనిపించబోతున్నారు. దానికోసం ఎన్టీఆర్ ఇప్పటికే ఎంతో కష్టపడి కొత్త లుక్ లోకి మారారు. ఎన్టీఆర్ న్యూ లుక్ ని రహస్యంగా ఉంచాలి అని త్రివిక్రమ్ భావిస్తున్నారు. అందుకే హైదరాబాద్ లో ఉన్న ఎన్టీఆర్ Kalyanram MLA audio function కి రాలేదు. అంతేకాని ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ల మధ్య ఎలాంటి దూరం పెరగలేదు. అదంతా ప్రచారమే. అందుకే అలాంటి గాసిప్స్ నమ్మొద్దు అని ఎన్టీఆర్ సన్నిహితులకు చెబుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.